సంవత్సరాలుగా మనకు కూడా యేసుక్రీస్తు చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో, సంఘంలో, సమాజంలో చాలా సాక్ష్యాలు మనం విన్నప్పుడు ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఆయన స్వస్థపరిచిన విషయాలు, ఆయన దెయ్యాలను వెళ్ళగొట్టడం మన చెవులకు కూడా వినబడుతూనే ఉన్నా కూడా మన ఇళ్ళల్లో పట్టిన దెయ్యాలను వదిలించుకోవడానికి మనం ప్రార్థన చేయడానికి బదులుగా, విశ్వాసాన్ని పెంచుకోవడానికి బదులుగా ఊరికే మనం చింతిస్తూ కూర్చుంటున్నాం, ఊరికే బాధపడుతూ కూర్చుంటున్నాం. దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. మీరు చింతించడం వల్ల మీ ఎత్తును మోరెడు ఎక్కువైనను మోరెడు తక్కువైనను చేసుకో, మీ వెంట్రుకల్లో ఒక దానిని తెల్లగానైనను నల్లగానైనను చేసుకోలేరు. ఏం చేయాలి? మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యాలి. ఏ విషయం మిమ్మల్ని కృంగ చేస్తుందో, ఆ చింత ఏదైతే మిమ్మల్ని చింతపడేలాగా చేస్తుందో, ఏ విషయం లేకపోతే ఏ బిడ్డ విషయం, ఏ సమస్య విషయం మీరు కృంగిపోయేలాగా చేస్తుందో దాన్ని మొత్తం తీసుకెళ్ళి ఎక్కడ చెప్పాలంట? దేవుని దగ్గర చెప్పాలి. ఎందుకంటే ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు.